చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి సంత అయితే జరుగుతుంది ఇక్కడ. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలంలో అయితే ప్రతి గురువారం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ ఐజ సంతలో అయితే పాల పల్ల దూడలకి ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ పాల పల్ల దూడలకి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే ఈ జత అయితే బేరం ఆడుతున్నారు. అండ్ ప్రస్తుతానికి వాటి క్వాలిటీ చూస్తున్నారు, అంటే కాళ్ళు, తోక బాగుంది, అండ్ వాటి సుడులు చూసుకుంటున్నారు అనమాట. ఇవి వచ్చేసి 65,000 చెప్తున్నారు. వాళ్ళు 65 చెప్పేసరికి మాతో కాదని వెళ్ళిపోతున్నారు. ఇవైతే కోదాడ నుండి వచ్చినాయి. వాళ్ళకైతే బేరం కుదరలేదు, సో వెళ్ళిపోయినారు.